యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ముందస్తు పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు బెజవాడ సుధాకర్ రెడ్డి, అప్పాని రమణయ్య ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా యువకులు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి బహుమతులు అందించారు. ఈ సందర్భంగా అప్పాని రమణయ్య మాట్లాడుతూ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదిన వేడుకలు ముందుగా కుడితిపాలెం గ్రామంలో జరగడం సంతోషంగా ఉందన్నారు. కరోనా కష్టకాలంలో ఎంతో మందికి పునర్జన్మ ప్రసాదించిన మహోన్నత వ్యక్తి కళ్యాణ్ రెడ్డి అని కొనియాడారు. ఇందుకూరుపేట మండలాన్ని అభివృద్ధి పథంలో ఉంచేందుకు కళ్యాణ్ రెడ్డి కృషి ఎనలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో శివకుమార్, సురేంద్ర, శ్రీకాంత్, ప్రసాద్ రెడ్డి, ఇబాదుల్లా, షేక్ ముజీర్, గుర్రం కిషోర్, అమూరి సుధాకర్, గంపల సుబ్రహ్మణ్యం, ఊటుకూరు నాగరాజు, నరేంద్ర, గుడి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జన్మదినోత్సవం అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయబడినది. దీనికి గాను కుడితిపాలెం ప్రజలు, రైతులు, స్టూడెంట్స్ అందరూ కలిసి ఒక వంద ఒక వంద మంది పైగా రక్తదాన శిబిరానికి పాల్గొన్నారు. ఈ జన్మ కళ్యాణ్ రెడ్డి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అనుకోవాలి. మన యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ముందుగా మన కుడితిపాలెం గ్రామస్తులు, యువకులు, స్టూడెంట్స్, రైతులు అందరూ కూడా అభివృద్ధి పనులను కరోనా టైంలో చాలామందిని హాస్పిటల్లో చేర్చడం అయితేనేమి, డాక్టర్లతో మాట్లాడి ప్రతి ఒక్కరికి వైద్యం అందాలా అనే ఉద్దేశంతో అందరికీ రూములు ఇప్పించడం అయితేనేమి, వాళ్ళ ప్రాణాలు కాపాడినటువంటి వ్యక్తికి మనము ఏదో ఒకటి ఆయన తోడ్పాటుల్లో, ఆయన నడ నడవజాలల్లో మనము నడవాలనే ఉద్దేశంతో యువకులు వంద మంది పైగా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తే ఒక రక్తదానం చేసిన దానివల్ల ఒక ప్రాణం కాపాడగలిగిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో వంద మంది పైన ఏడా డొనేషను రక్తదానం చేయడం జరిగింది. దీనికి మన సుధారెడ్డి గారు అయితేనేమి, మన రమణ గారు, వాళ్ళకి తోడ్పాటు అందరూ యువకులందరూ కూడా, దేవిరెడ్డి ప్రసాద్ గారు, ఇంకా కొంతమంది నాకు తెలియదు, అందరూ కలుసుకొని దీనికి అందరూ తోడ్పాటును అందించి రక్తదానం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి చిన్న బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అది బహుమతి విలువ కాదు, రక్తదానం అన్ని దానాల కంటే కూడా చాలా గొప్పది అనే ఉద్దేశంతో యువకులు ఆలోచించి కళ్యాణ్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అడ్వాన్స్గా వీళ్ళు ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఇలా అందరూ ముందుకు రావాలని, కళ్యాణ్ రెడ్డి గారిని అభినందించాలని, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మన అందరినీ ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నెల్లూరు వారమే. మేము ఈరోజు గౌరవనీయులు అయినటువంటి శ్రీ కళ్యాణ్ రెడ్డి గారి బర్త్డే అకేషన్ ద్వారా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఇదే ఊర్లో ఇప్పటికే దాదాపుగా వంద మంది దాకా రక్తదానం చేశారు వాళ్ళు. ఈ ఊర్లో దాదాపుగా మేము సంవత్సరానికి రెండుసార్లు రక్తదానం చేస్తుంటాం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తుంటాం. ఈ శిబిరంలో వాళ్ళు ఎప్పుడు కూడా యాభై మందికి తగ్గకుండా దాదాపుగా వంద మంది దాకా రక్తదానం చేస్తుంటారు. దానిలో భాగంగా ఈరోజు కూడా వాళ్ళందరూ కలిసి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి బర్త్డే కోసంగా వాళ్ళు ఈరోజు దాదాపుగా వంద మంది ఇవ్వటం మాకు చాలా సంతోషకరం. అలాగే ఏడుండేటువంటి ఈ ఊర్లో ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నిటికి కూడా బ్లడ్ కావాల్సినప్పుడు కూడా డివి ప్రసాద్ రెడ్డి సార్ అనే ఆయన అందరికి కూడా బ్లడ్ కావాలంటే వాళ్ళందరికీ కూడా బ్లడ్ ఇప్పిస్తూ అట్లే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహిస్తూ ఎంతోమంది ప్రాణాలు నిలబెడుతున్నారు. అలాగే మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు దాదాపుగా సంవత్సరానికి ఇరవై ఐదు వేల మంది కాడ బ్లడ్ తీసుకొని దాదాపుగా యాభై వేల యూనిట్లు మేము అనేక రోగార్థులకు సప్లై చేస్తూ వాళ్ళ వాళ్ళ రోగాల నుంచి కాపాడుతున్నాము. అలాగే మాకు మా మా Indian Red Cross Society blood bank వారికి ప్రతి సంవత్సరం మేము గవర్నర్ ద్వారా అవార్డులు ఈ రెండు స్టేట్లలో మేమే ముందున్నాము. ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపులు మేము ఎక్కువగా నిర్వహిస్తుంటాం. ఇలాంటి ఊళ్ళు కూడా చాలా మాకు స్పందించి రక్తదానం చేయటం వల్ల మేము ఆ విధంగా మేము ప్రజలకి సేవ చేస్తున్నాం. ఆ ప్రజల ప్రజల సేవలో కూడా ఈ చిన్న చిన్న గ్రామాల్లో ఉండేటువంటి వ్యక్తులు బ్లడ్ ఇచ్చి ఎంతోమందికి తోడ్పడటం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఈ క్యాంపులు నిర్వహిస్తారని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాను.